అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. బిగ్ బాస్ 9 సీజన్ ప్లాన్ అదిరిందిగా. బిగ్ బాస్ ఓ సంచలనం. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి సీజన్ లో అద్భుతాలు చేసింది. ఫస్ట్ సీజన్ నుంచి 8వ సీజన్ వరకు టీఆర్పీ రేటింగ్ లో రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు త్వరలో బిగ్ బాస్ 9 సీజన్ స్టార్ట్ కాబోతుంది. దీనికి హోస్ట్ గా బాలయ్య అంటూ ప్రచారం జరిగింది. కానీ నాగార్జుననే హోస్ట్ గా రాబోతున్నారు. అయితే ఈసారి బిగ్ బాస్ 9 సీజన్ ను కొత్తగా ప్లాన్ చేశారని, ఈ ప్లాన్ అదిరిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఈ బిగ్ బాస్ 9 ప్లాన్ ఏంటి? బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్ గా చేయగా, సెకండ్ సీజన్ కు నేచురల్ స్టార్ నాని హోస్ట్ గా చేశారు. ఇక మూడో సీజన్ నుంచి నాగార్జుననే హోస్ట్ గా చేస్తున్నారు. సీజన్ సీజన్ కు టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటూ ఈ బిగ్ బాస్ షో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. అయితే 8వ సీజన్ కు బాగానే టీఆర్పీ రేటింగ్ వచ్చింది. కానీ షో డిజైన్ చేసిన విధానం సరిగా లేదని, బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన కంటెస్టెంట్ సరైన వాళ్లను తీసుకోలేదని ఇలా కొన్ని విమర్శలు వచ్చాయి. అందుకనే ఈ విమర్శలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సరికొత్తగా ప్లాన్ చేశారట బిగ్ బాస్ మేకర్స్. ఇంతకీ విషయం ఏంటంటే, ఈసారి రూట్ మార్చి సెలబ్రిటీలతో పాటు కామన్ మ్యాన్స్ ను కూడా భాగం చేసే విధంగా ప్లాన్ చేశారని సమాచారం. దీనికి ఏం చేయాలంటే, ఈ సంస్థ చెప్పిన వెబ్సైట్ లో బిగ్ బాస్ 9 ఎందుకు పాల్గొనాలి అనుకుంటున్నారో చెబుతూ ఓ వీడియో చేసి స్టార్ మాకు పంపాలి. ఇలా పంపించిన వీడియోలో బెస్ట్ అనిపించిన వాళ్ళను ఆడిషన్స్ కు పిలుస్తారు. అక్కడ కనుక పాస్ అయితే డైరెక్ట్ గా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వచ్చు. ఇదేదో బాగానే ఉంది. దీంతో కామన్ ఆడియన్స్ తో కనెక్షన్ పెరుగుతుంది. సోషల్ మీడియాలో సెలబ్రిటీలను కాకుండా ఇలా కామన్ మ్యాన్స్ ను తీసుకోవాలి అనుకోవడం మంచి నిర్ణయమే. బిగ్ బాస్ 9 కు సంబంధించిన ప్రోమో స్టార్ట్ అయ్యింది. ఎప్పుడు కొత్త సీజన్ స్టార్ట్ చేస్తారో అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. దసరా నుంచి స్టార్ట్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే దసరాకి స్టార్ట్ చేయడం కోసం ఇప్పటి నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేశారు అని టాక్. అందుచేత దసరా కంటే ముందే బిగ్ బాస్ 9 స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇటీవల నాగార్జున కుబేరా సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి ఫామ్ లోకి వచ్చారు. నెక్స్ట్ 100వ సినిమాని స్టార్ట్ చేయబోతున్నారు. ఆగస్టు 14న కూలీ సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలాగే బిగ్ బాస్ 9 తో అందరినీ పలకరించడానికి రెడీ అవుతున్నారు. మరి ఈసారి బిగ్ బాస్ 9 ఎలాంటి వివాదాలు, ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.